నమస్తే, welcome to seema raja media. మొన్న జరిగిన ఎన్నికల్లో ycp ఎంత ఘోర పరాజయం పాలైందో మనందరికీ తెలిసిన విషయమే. మరి పార్టీ ఓడిపోయాక చాలా మంది ప్రముఖులు కూడా కనుమరుగయ్యారు. వాళ్ళలో ముఖ్యంగా చెప్పుకోదగ్గ పేరు సీమరాజా. మరి ఎలక్షన్స్కి ముందు why not 175 అంటూ రంగంలోకి దిగిన సీమరాజా మరి
నువ్వు మా 170 అంటున్నావు, మేము why not 175 అన్నా అంటే ఇంకా 3 స్థానాలు ఎగేసి 178 గెలుస్తామని చెప్పిన. కాట్పాడి, తిరువల్లూరు, అస్సాం. నువ్వు ఫర్ your kind information మాట్లాడడం ఏమన్నా ఉంటే.
సో విన్నారుగా, why not 175 కాదు 178 అంటున్నారు. మరి 178 అంటూ 11కి పడిపోయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. మరి ఈ కనుమరుగైన ఈ ప్రముఖులందరూ ఎక్కడ దాక్కున్నారు, అలాగే ఇప్పటి వరకు సీమరాజా ఎక్కడున్నారు, ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుందాం. నమస్కారం అండి సీమరాజా.
నమస్తే అమ్మా.
సో మీరు ఇప్పుడు అన్నారు why not 178 అని. సో మరి 11 సీట్లు మీకు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా మీతో ఒక ఇంటర్వ్యూ చేయడం జరిగింది. మరి జగనన్న పార్టీలో ఉన్నా లేకపోయినా, ఆయన పార్టీని లీడ్ చేసినా లేకపోయినా నేనే దగ్గరుండి పార్టీని చూసుకుంటానని మీరు చెప్పారు ఒకానొక సందర్భంలో.
అవునమ్మా, ఇప్పుడు కూడా అదేమ్మా.
అలాంటి మీరు అంటే ఈ 2 నెలలు ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎందుకు మీరు కూడా కనపడకుండా ఉండాల్సి వచ్చింది?
అంటే అమ్మా ఇప్పుడు పార్టీని బలోపేతం చేసుకోవాలా. ఇప్పుడు ఎందుకు మనం 11 స్థానాలు దిగజారిపోయినాం అనేది ఒక పాయింట్. సరే, మనం నవరత్నాలు ఇచ్చినాము, మనం రవరత్నాలు ఇచ్చే నవ్వు అనుకున్నాము, కానీ గేరా వచ్చినాయి. గేరా అంటే 2 ఎక్స్ట్రా వచ్చినాయి కదా. సరే, ఈ 2 ఎక్స్ట్రా మనకి ఎట్టు వచ్చినాయి? నవ్వు అంటే 9 నవరత్నాలు. సరే, అవన్నీ ఈ క్యాస్ట్ ఈక్వేషన్స్ అంట బొక్క భోషాణం లచ్చ సవా లచ్చ ఉంటాయి. మరి గోదావరి జిల్లాల కానించి రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర ఇవన్నీ కూడా చూసుకుంటా చూసుకుంటా వచ్చి జింబాబ్వే, తజికిస్తాను, ఇవన్నీ పాకిస్తాను, ఇవన్నీ చూసుకొని వచ్చేతలకి అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిని కదా, తప్పకుండా నా మీద బాధ్యత ఉన్నది కాబట్టి ఇవన్నీ చూసుకొని వచ్చేతలకి టైం పట్టింది. ఇంకా ఆహార నిశలు అన్న కోసం పనిచేస్తాం.
సో మీరేమో ఇలా చెప్తున్నారు, కానీ మద్యం కుంభకోణం కేసులో కనుమరుగైన వాసుదేవరెడ్డి ఏమో మొన్న బెంగళూరులో జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్, యలహంక ప్యాలెస్ పక్కన ఉన్న హోటల్లో కనిపించాడని చెప్పి స్వయంగా సిఐడినే చెప్పింది. మరి అక్కడ ఓన్లీ వాసుదేవరెడ్డి ఉన్నారా, మీరు ఉన్నారా? మీతో పాటు ఈ మధుసూదన్ రెడ్డి, అలాగే బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి కూడా యలహంక ప్యాలెస్ పక్కనున్న హోటల్లో దొరికాడు అని అంటున్నారు. సో ఆయనతో పాటు మరి గనుల శాఖ కార్పొరేషన్ ఎండీగా ఉన్నటువంటి వెంకటరెడ్డి కావచ్చు, మరి మధుసూదన్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా మరి ప్యాలెస్లోనే ఉన్నారా?
వెంకటరెడ్డి, సెంగల్రెడ్డి, లింగారెడ్డి అందరూ ఉన్నారు. ఏమవుతుంది ఇప్పుడు, ఏమవుతుంది? అందరూ రెడ్లు ఉన్నారు, మా వాళ్ళే ఉన్నారు. ఏంటంటే ఇప్పుడు పంచాయతీ ఏమవుతుంది? ఏందంటలే దువ్వాడ శ్రీనివాస్ కూడా వాడు పెళ్ళంతో కూడా ఆడ కొనుక్కొని నిద్రపోతా ఉన్నాడు. ఏం నీకు అవసరమా?
సో ఇప్పటికే మీ గురించి అయితే వార్త వస్తుంది, అంటే tdp కూటమి అధికారంలోకి వచ్చాక భయపడే సీమరాజా దాక్కున్నారు అంటున్నారు.
ఎవరా అమ్మా నీకు కావాలంటే రే ఆ ఫోన్ అటు తీసుకోరా, నీకు కావాలంటే నేను విత్ ఆధారాలతో కూడా చూపించా.
మరి మీతో పాటు మీ
సీమరాజా అనేటువంటి వ్యక్తి దొరికితే ర్యాంపాడిచ్చావని. నువ్వు అమ్మాయి కాబట్టి నేను నీ దగ్గర ఆ మాట చెప్పలేకపోతున్నా. ఊడినప్పుడు చూస్తా, దేనికైనా సిద్ధం. సత్రం భోజనం, మఠం నిద్ర.
సో దేనికైనా సిద్ధం అంటున్నారు. మరి రేపో మాపో సిబిఐ కూడా ఏపీలో ఎంటర్ కాబోతుంది, దానికి కూడా సిద్ధంగా ఉన్నారా మీరు మీ జగనన్న?
కానీ అయ్యా ఇప్పుడు కూటమి ఏదైతే ఉన్నదో ఈ కూటమి ప్రభుత్వం సరిగా పనిచేస్తుందనే దానికి నిదర్శనమే సిబిఐ కదా. 16 నెలలు జైల్లో ఉన్నాడమ్మా మా అన్న. ఏ ఇప్పుడు ఎత్తుకోపోయి పెట్టమని చెప్పు, ఏందంట పంచాయతీ ఏమైతుంది? తప్పు న్యాయస్థానాలు లేవా? చట్టసభలు లేవా? కోర్టులు లేవా? పోలీస్ యంత్రాంగం లేదా? డిపార్ట్మెంట్ లేదా? ఎవడేంది ఎవడు లంగాగడ బఫూన డెకాయిట మోటగడనా అనేది?
సో మీరేమి ఇంత ఓపెన్గా అరెస్ట్ చేసుకుంటే చేసుకోండి అంటున్నారు. మరి మీ జగనన్న ఏమో మరి తాడేపల్లిలో ఉంటే ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని మరి విదేశాలకు వెళ్ళాలని పదే పదే కోర్టుకి వెళ్ళి అప్లై చేసుకుంటూ ఉంటున్నారు. మరి ఎందుకు విదేశాలకి వెళ్ళాలని చూడడం కావచ్చు, అలా మాటి మాటికి బెంగళూరు ఎందుకు వెళ్తున్నారు?
నేను పోయిసా. బెంగళూరుకి నీకు అవసరమా? బెంగళూరు పోయేదానికి బెంగళూరుకి నీకేం అవసరం?
మీరు పార్టీలో ప్రతిపక్ష పార్టీ హోదా కావాలని మీరు అడిగారు, మరి అలాంటప్పుడు ప్రజలకు మీడియాకు సమాధానం చెప్పాల్సిన అవసరం మీకు లేదంటారా?
నీకు ఏం అవసరం? నువ్వు ఎక్స్ట్రాలు మాట్లాడాకమా, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడు. Point number 1. Point number 2, బెంగళూరుకి ఎందుకు పోయాడు? బెంగళూరుకి పోయాడు, బెంగళూరులో ఒక వదిన ఉంటుంది పోతాడు. నీకు బాధ ఏంది? నీకు అవసరమా? నీకు అవసరమా?
సో ఒక మీడియాకి సంబంధించిన యాంకర్కి మీరు ఇంత హార్ష్గా సమాధానం చెప్తున్నారు అంటే పార్టీ ఇంత చిత్తుగా ఓడిపోయినా మీలో మీ జగన్మోహన్ రెడ్డి అన్న ఎలాంటి మార్పు రాలేదంటారా?
మరి నన్ను అంటున్నావు, ఉండమ్మా, ఉండు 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 ఉండమన్నప్పుడు ఉండన్నా కదా, ఉండు. నన్ను అంటున్నావు నువ్వు ఇన్ని రోజులు ఎందుకు పోయినావు అని. జింబాబ్వే పోయినా, దుబాయ్ పోయినా, కువైట్ పోయినా, ఖత్తర్ పోయినా, దుబాయ్ పోయినా తిరుక్కొని వచ్చిన. జింబాబ్వే, ఆఫ్ఘనిస్తాను, తజికిస్తాన్, భూటాను, నేపాల్ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి కాబట్టి పోయి తిరుక్కొని వచ్చిన. ఏందంట నీకు వచ్చిన బాధ? నిన్నేమన్నా టికెట్లు ఏమన్నా? నిన్నేమన్నా టికెట్లు ఏమన్నా? టికెట్లు ఏమని చెప్పినా నీకేమన్నా చెప్పినానా?
ఒకటండి, మీరు ఎక్కడైనా తిరగండి, దానికి ఎలాంటి ఇది మాకు లేదు.
నన్ను నువ్వు ఎందుకు అడుగుతున్నావు? నన్ను నువ్వు ఎందుకు విన్నావు కనపడకుండానే?
ఇప్పుడు మీరు అసెంబ్లీకి రాకుండా ప్రతిపక్ష హోదా కావాలని అడుగుతూ మరి రాష్ట్రంలో ఉండి రాష్ట్ర సమస్యలు చూసుకోకుండా మరి A1గా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, A2గా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి గారు కావచ్చు, మళ్ళీ ఎందుకు విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నారు?
ఓడి గురించి నేను మాట్లాడు, ఓడి గురించి నేను మాట్లాడు. 60 సంవత్సరాలు కూడా గర్భవతం చేసినటువంటి మహానుభావుడు ఈశారెడ్డి మహానుభావుడు. ఆయన నూరేళ్ళ పాటు సలంగా ఉండాలి, ఇంతమందికి దినదినాభివృద్ధి చేయాలి మనుషులందరినీ కూడా. మా వాడు మా పార్టీలో ఉండేటువంటి వ్యక్తి ఒకటి ఉంటే
సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే విజయసాయి రెడ్డి, వీళ్ళందరూ కూడా మరి విదేశాలకు వెళ్ళాలని అప్లై చేసుకుంటున్నారు. మరి వాళ్ళతో పాటు ఇంకా క్యూ కట్టే అవకాశం ఉందా? మీరు ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ ఎవరైతే ఉన్నారో ఆయన కూడా మరి
దువ్వాడ శ్రీనివాస్ దువ్వెన అనే పాప మహాతల్లి చాలా మంచిది. మీకేంటి తెలుసండి? మీకేంటి తెలుసు శ్రీదేవి గారి గురించి? మా ఏంటి తెలుసు మీకు మాధవ్ గురించి?
మేము 10 లక్షలు లెక్క వచ్చాము వాళ్ళ మొగుడే చెప్పినాడు. ఆ కమిటీ అయినాము అని దువ్వాడ శ్రీనివాస్ చెప్తాడు. ఏమంటే నాకు బావ అవుతాడు వరుసకంటాడు. ఏందంటాగా మీరందరూ మీడియా వాళ్ళందరూ తీసుకొని వచ్చి ఆమె డిబేట్లో కూర్చొని పెట్టి లైవ్లోకి తీసుకొని ఆమెను ఎలివేట్ చేయడం తప్ప ఆడేమన్నా ఉందమ్మా? పోనీ ఆడేమన్నా ఉందా? మీకేంటి తెలుసు? ఏటి తెలుసు మీకు? ఏటే మీకేట తెలుసా?
ఏమన్నా ఉందో లేదో ఆ పార్టీలో ఉంటుంది మీరే చెప్పాలి, మాకెలా తెలుస్తుంది?
బ్రహ్మాండంగా ఉన్నది. ఏంటంటే అయితే ఏంది ఏంది ఇబ్బంది ఏమి? ఇటాటింగా కొన్ని వందలు వస్తాయి. ఇప్పటికి అయింది 1 2 3 4. అర్థమైందా? రెండోది ఏంటంటే సాక్షాత్తు మాధురి అని ఆమె ఎవడైతే ఉన్నదో ఆమె చెప్పేదాము కమిటీ నువ్వు నాకు బాగోతారు వరుసగా. ఏటి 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 తెలుసు మీకు? నాకు మామయ్య గారు అవుతారు. జాఫర్ గారితో ఇంటర్వ్యూ, ఇది ఒక జర్నలిస్ట్ జాఫర్ గారితో ఇంటర్వ్యూలో ఏమన్నాడు తెలుసా దువ్వాడ శ్రీనివాసు? ఏమ్మా ఏమన్నాడు తెలుసా? ఏమంటే ఆ కమిటీ అయినామండి, ఆ కమిటీ జరిగింది. అవన్నీ నీకు చెప్పలేనమ్మా, నువ్వు ఆడపిల్లవు, నువ్వు ఎందుకు నా నోటితో చెప్పించావు?
రైట్, మీ పార్టీలో ఉన్నటువంటి మీరే చెప్తూ ఉన్నారు.
మా పార్టీలో ఉండే డెకాయిట్లు మా పార్టీలో ఉండమా, ఏం మిగతా పార్టీల్లో ఉంటే ఎవరున్నా పెట్టు బయట, అందుకే నువ్వు నన్ను కూర్చొని పెట్టి మాట్లాడుతున్నావు.
ఇప్పుడు కూటమికి సంబంధించినటువంటి అదే కూటమికి సంబంధించినటువంటి 17 మంది ఎమ్మెల్యేలు కూడా నేర చరిత్రలు ఉన్నారని చెప్పి మీ సాక్షి మీడియాలోనే ఒక కథనాన్ని ప్రచురించారు. మీ పార్టీలో మీరు చెప్తున్నట్టు ఇంతమంది లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్నారు, మీకు సిగ్గనిపించట్లేదా ఇంకా
మా పార్టీలో మా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎంపీలు అయితేనేమి, ఎమ్మెల్సీలు అయితేనేమి, ఎమ్మెల్యేలు అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, ఎంపీటీసీ జెడ్పీటీసీలు ఎవడైనా సరే పాయింట్ నెంబర్ 1 ఎవడినన్నా మర్డర్ చేసన్నా ఉండాలా. పాయింట్ నెంబర్ 2 ఎర్రచందనం చేయాలి. పాయింట్ నెంబర్ 3 ఇసుక అక్రమంగా చేయాలి. పాయింట్ నెంబర్ 4 రకరకాల అవన్నీ నీకు చెప్పలేండి. ఎందుకు నీకంటే అన్ని బఫూన్ లాగా అవులే పనులే చేసి ఉంటేనే. నేను గతంలో మా seema raja media అనే ఒక ఛానల్లో ప్రముఖమైనటువంటి జర్నలిస్ట్ గారిని, పెద్ద ఆయన మహానుభావుడు, ఆయన ఎదురు కూర్చొని పెట్టుకొని నేను అడిగిన ఆయన, సార్ ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు, ఈ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు, ఈడేంది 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 సార్ అంటే అంతా డెకాయిట్లే సీమరాజా అని చెప్పినాడు. ఎపిసోడ్లు ఎపిసోడ్లు చేశా.
సో మీరే చెప్తున్నారు మీ పార్టీలో ఎంత అవినీతి పరులు ఉన్నారు, ఎంత లైంగిక వేధింపులకు గురి చేసే వాళ్ళు ఉన్నారు అని చెప్పి.
ఎస్,
మళ్ళీ ఇప్పుడు వచ్చి శవం ఎక్కడ కనిపిస్తే అక్కడ వాలిపోయి ఏదో రాజకీయం చేసి ప్రజల్ని ఏదో మభ్య పెడదామని చూస్తున్నారు. ఈసారి ప్రజలు నమ్ముతారు అనుకుంటున్నారా?
మా బతికేది ఈసారి అమ్మని చంపుతారేమో చెప్పలేము. నైనా తండ్రి ఈ కాదు నేను అనింది కాదు ఇది స్వామి, ఏమో అన్న ఆలోచన విధానాన్ని బట్టి అన్న ఏమన్నా చేయొచ్చేమో, అన్నకు అధికార దాహం, ఇన్ని కోట్లున్నా ఇద్దరు ఆడబిడ్డలున్నా ఆఖరి చల్లేది టాటా సాల్ట్ 6 రూపాయలు ఉప్పు ప్యాకెట్ అయినా కింద చల్లేది ఉప్పు ప్యాకెటేమ్మా, మీ పక్క ఏమైనా కలుస్తారా? మీ పక్క ఏమైనా కాల్చేస్తారమ్మా?
అవును.
మా పక్క కాల్చరు. మా పక్క భూమిలో కింద ఉప్పేసి ముందు మళ్ళా మనిషిని బోల పెట్టి తూర్పు దిక్కు తలకాయ మళ్ళీ మళ్ళీ ఉప్పేస్తారు, పైన ఉప్పేసి ఆమెను పట్టేస్తారు. మీ పక్క కాలుస్తారు, మా పక్క కాల్చరు. మా పక్క కాల్చారంటే పెద్ద అవులే పని చేసి ఉంటే కాలుస్తారు. అన్నకు 6 రూపాయలు ప్యాకెట్ ఆఖరికేమో, అది నాకు తెలుసు. అన్నకేమో లక్ష మాటలు చెప్పినా, మనకేసేది 6 రూపాయల ప్యాకెటేనా, కావాలంటే నేను ఇంకా 16 రూపాయలు ఇంకా ఎక్స్ట్రా ఇచ్చి ఇంకేదన్నా కొద్దిగా మంచి సాల్ట్ ఏదన్నా తెచ్చి అచ్చాను, ఇబ్బంది లేదు. ఎందుకునా అంటే ఎండా అధికార దాహం, అధికారం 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 అని చెప్పి చేస్తారు. ఏం చేస్తామ్మా?
ఇప్పటికే అంటే రాష్ట్రంలో ఏ వ్యవస్థను కదిలించినా కూడా వేళ్ళన్నీ మీ అన్న వైపే చూపిస్తున్నాయి. ఇప్పుడు కాకపోతే ఇంకొంతకాలం ఆగిన తర్వాత అయినా కూడా ఆయన జైలుకు వెళ్ళక తప్పని పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆయన జైలుకు వెళ్తే మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, మీ పార్టీ పరిస్థితి ఏంటి?
నా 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 ఫ్యూచరా నాది వైఎస్ఆర్సీపీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి నుంచి వైసీపీ జాతీయంగా బొక్క అంతలేదు, కానీ ఇదే మన రాష్ట్ర అధ్యక్షుడిగా పార్టీ పదవి తీసుకొని పార్టీని బలోపేతం చేసుకుంటా. ఎందుకంటే ఇంతకుముందు షర్మిల అన్న 16 నెలలు జైల్లో ఉన్నప్పుడు షర్మిలనే కదా మా చేసిందే, ఆమెను వదిలి దుబ్బినాడు పక్కన రోడ్డబడిగా. ఆమె తెలంగాణలో వాన పడతా ఉన్నా కూడా కన్నీళ్ళు గారిని అంటే అర్థం చేసుకో, వాన పడుతుంది ఏమో ఇది యాక్టింగ్ యాక్టింగ్ సరే అన్నీ కాదులే మనకి. నేనైతే పార్టీని బలోపేతం అయితే చేసుకుంటా, ఏది ఏమైనప్పటికీ నో వరీస్. వైసీపీ పార్టీని కాపాడేటువంటి వ్యక్తి సీమరాజా.
అయితే ఇప్పటికే 31 మంది చనిపోయారు అని చెప్పి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేశాడు మీ జగన్మోహన్ రెడ్డి అన్న. ఇప్పటికీ కూడా మరి శవాలు ఎక్కడ కనిపిస్తే అక్కడికి వస్తూ ఉన్నాడు. ఇక ముందు కూడా ఇదే కంటిన్యూ చేయబోతున్నారా మీరు?
మా బతికేది కదా, మా బతికే శవరాజకీయాలు చేయడం కదా. ఇప్పుడు తండ్రి చచ్చిపోయినప్పుడు అందరూ చచ్చిపోయారు, రాష్ట్రంలో అందరూ చచ్చిపోయారు దుమ్దాం అని చెప్పి పెద్ద కథ చేశాడు. మళ్ళీ ఏమైంది, ఇంట్లో కొంపలో ఒకటన్నా తావచ్చు కదా, బాధ లేకుండా పోవు కదా అని శరీరం లెక్క బాధపడుతుంది. లేకుండా కూడా అనుకుంటారు ఏదైనా కానీ what ever it. రాష్ట్రంలో ఎవడైనా సరే చనిపోతే దాన్ని మేము రాజకీయం చేసుకున్నదానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడు ఎన్ని కూడా ఏంటంటే మా పింఛన్లు ఇచ్చే క్రమంలో ఆ శవాల మీద సార్ మంచాల మీద వేసుకొని వచ్చారు. ఎందుకు వచ్చారు? శవ రాజకీయాలని. నేను ఆ రోజు నా కాంటాక్ట్ ఇచ్చారు. కావాలంటే మీకు ఈ వీడియో లింక్ కింద నేను ఆ వీడియోని కూడా ఇది చేస్తా చూడండి. గోని సంచులు వేసి మూటలు కట్టి చచ్చిపోయిన వాళ్ళందరూ తెచ్చి ఆడ పెట్టినాం. ఇప్పుడు మారిచెట్లలో పోలోపల్లి మరాఠపల్లి సందన పెట్టినాం. ఏం అవసరం మాకు, పెట్టి అన్నీ చేసామ్మా. మా శవ రాజకీయాలు మా బతుకంటపా, ఏంది పంచాయతీ.
సో ఫైనల్గా మీరు చెప్తున్న దాన్ని బట్టి అయితే ఇంకా మీరు మారే అవకాశం అయితే ఎక్కడా కనిపిస్తున్నట్లేదు. సో మీ పార్టీలో కొద్దో గొప్ప కొంచెం తప్పు ఒప్పుకునేది, మీడియా ముందుకు వచ్చి మాట్లాడేది మీరు ఒక్కళ్ళే ఇప్పటి వరకు. సో మీలో కూడా ఏమైనా మార్పు వస్తుందా?
చెత్త నువ్వు అటు తుడుచుకో నా పక్క పోతాం తప్ప పార్టీ మారే యోచనలు లేదు. మేము ఏదన్నా చేద్దాం ప్రజలకి అనేది అవన్నీ మా జన్మంలో లేవు.
Thank you so much అండి.
నమస్కారం.